జీవవాక్యము, the word of life.
దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి కలుగును గాక. జీవవాక్యం యూట్యూబ్ ఛానల్ వ్యూవర్స్ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభనామంలో నా హృదయపూర్వక వందనాలు, దైవాశీర్వాదాలు పలుకుతూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి గత కాలమంతా దేవుడు మనల్ని కాపాడి మరి యొక్క నూతనమైన దినములోకి తీసుకొచ్చిన విధానాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మరి నేను ఈరోజు మీ ముందుకు రావడానికి గల ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏదనగా ఒక ప్రత్యేకమైన ప్రార్థన ఆ విన్నపాన్ని మీకు ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను. ఏంటంటే గత కొన్ని రోజులుగా మనము జీవవాక్యము అని అనుదిన వాగ్దానము ద్వారా అనుదిన వాగ్దానము అనే వాక్య సందేశాన్ని ప్రకటిస్తూ ఉన్నాము ప్రతిరోజు ఉదయాన్నే. అయితే అది కొన్ని రోజులుగా మనం ప్రకటించకుండా ఆగిపోయింది. కారణం ఏంటంటే ఒక టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది. ఈ యొక్క జీవవాక్యం అని యూట్యూబ్ ఛానల్ నడిపించడానికి తమ్ముడు తిమోతి అనే బ్రదరు నాకు టెక్నికల్గా ఎంతగానో సపోర్ట్ చేసి, ఆ తమ్ముడి దగ్గర ల్యాప్టాప్ లేకపోయినప్పటికీ వేరే దగ్గర సహోదరుడి దగ్గర ల్యాప్టాప్ తీసుకుని నాకు సపోర్ట్ ఇస్తూ వచ్చాడు. అయితే ఇప్పుడు ఆ తిమోతి అనే తమ్ముడికి జాబ్ రావటం వలన, మరి ల్యాప్టాప్ ప్రాబ్లం అవటం వల్ల నేను మీకు ముందుకి ఈ జీవవాక్యము అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదిన వాగ్దానాన్ని మీ ముందుకు తీసుకురాలేకపోతా ఉన్నాను. ఇది ఈ సమస్యను బట్టి కొన్ని రోజులుగా మీకు వాక్యాన్ని నేను బోధించలేకపోతున్నాను దేవుని ఆత్మ నడిపింపు ద్వారా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, అది మాత్రమే కాదు, నేను రీసెంట్గా యవనస్తుల కొరకు ప్రత్యేకమనే ఎపిసోడ్ను కూడా ప్రారంభించాలని ఎంతో ఆశపడ్డాను. కానీ ఈ టెక్నికల్ విషయం వల్ల నేను మీ ముందుకు రాలేకపోతున్నాను. దయచేసి మీ అందరికీ నేను ప్రేమపూర్వకంగా ఒక మనవి ఏం చేస్తున్నానంటే, మనకి అనగా నా మన యూట్యూబ్ ఛానల్ నడిపించడానికి తప్పకుండా నాకు ఒక ల్యాప్టాప్ కావాలి, అలాగే మంచి ఎక్విప్మెంట్ కూడా కావాలి యూట్యూబ్ సంబంధించింది. దాని కొరకు ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేయండి. మీకు ఎవరికైనా ప్రేరేపణ కలిగితే ప్రేరేపణ కలిగితే మీ ఫినాన్షియల్గా సపోర్ట్ చేయడానికి కూడా మీరు ముందుకు రావచ్చు. నేను ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. కానీ ఎవరికి బలవంతం లేదు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. మీరు ప్రేమతో మరి ప్రార్థన చేయండి. ఇంకా నేను యూట్యూబ్ ఛానల్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. అనేక విషయాలను దేవుడిచ్చిన ప్రేరేపణ కొలది మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. దయచేసి ఈ ప్రేరేపణ ఈ ప్రార్థన విన్నపాన్ని మీరు స్వీకరించి తప్పకుండా ఆ మీ ప్రార్థనలు అనుదిన ప్రార్థనలు ఎత్తుపట్టి దేవుని సహాయమును మరి నా కొరకు అనుగ్రహించినట్లుగా మీరు అనుదిన ప్రార్థనలు చేయండి. దేవుడి విషయాన్ని మనం గ్రహించినట్లుగా, దేవుడే తన కార్యం జరిగించినట్లుగా కృప చూపును గాక. ఆమేన్. అందరికీ నా హృదయపూర్వక వందనాలు, దైవ శిష్యులు పలుకుతున్నాను.